నమస్తే బా,
నమస్తేరా.
ఏం చేస్తుర్రే ఈడ?
రీల్స్ చూస్తున్నాం రా.
అవునే బా, దావత్ ఇయ్యవా? ఏ ఇయ్యా
పనికి మాలకు దావత్ ఇచ్చే దుకాణం ఏమైనా పెట్టుకున్నాను రా నేను?
ఏందే బా గట్లా అంటావు? మొన్న హోలీ పండుగకు గంతగానం రుద్దినావు, ఇప్పుడు దావత్ తీసానికి ఏమవుతుంది?
దావత్ ఇయ్యవాయే?
కాదురా, దావత్ ఇయ్యనీకి ఏముంది కానీ పైసలు ఉండాలి కదా.
నీకేం తక్కువనే, కుక్కను కొడితే పైసలు రాలుతాయి.
నాకైతే దావత్ కావాలి.
సరే పోదాం పరి మరి వైన్స్కి.
అవే ఎప్పుడు ఎర్రమంది ఎందుకే, తెల్లకలు తాగుదాం పాయ్.
సరేరా.
పిల్లలకు చికెన్ వండుకున్నాం పాయే.
పుట్టి చికెన్ ఎందుకురా, కుండ చికెన్ వండుకుందాం పరి.
లేదా ప్రశాంత్ ఎవరు వచ్చినా? మీ బావ వచ్చిందా? వస్తారక్క.
అరే ఇక్కడ మంచిగా ఉంది షాప్ ఏరియా.
అవును.
అరే శివ, పొయ్యిరాళ్ళు మూడు తీసుకొని అడబెట్టు. రాజు, మనం కట్టెలు పోయేద్దాం.
చాలరా. ఎవరా రాజు, మొన్న మొత్తం పోరలు ఆగమాగం చేసిర్రా నన్ను పెండ పోసి.
నువ్వేం చేసినావే మరి? వాళ్ళని ఏమనలేవా?
ఈ అవ్వ అనేదే ముందర ఏమో వాళ్ళని బుగ్గ చేద్దామని చెప్పి నేను గేమ్ ప్లాన్ చేసి హోలీ చేసిన. వాళ్ళు లాస్ట్కి వచ్చాకలా నా మీద పెండ నీళ్ళు పోసిర్రా.
నీ తగ్గట్టే ఉన్నారే వాళ్ళు కూడా.
ఏమో నీ అవ్వ,
అసలు ఎల్లనే ఎల్లాంటావు మళ్ళా ఎట్లా ఆడినావు ఓన్లీ?
అసలు వెళ్ళొద్దా వెళ్ళొద్దా అనుకున్నారా. ఇంటి ముంగడికి వచ్చి నిలబడ్డారు. ఇక నిలబడేసరికి సరే ఈ అమ్మ గేమ్ ప్లాన్ చేసి అని చెప్పి నేనే నా పైసలు పెట్టి గుడ్లు తెప్పించిన, కలర్ తెప్పించిన, అన్ని తెప్పించి వాళ్ళ గేమ్ చేసి వాళ్ళని బుగ్గ చేస్తే లాస్ట్కి వచ్చి నన్ను ఇది చేసిర్రు.
నువ్వు బుగ్గాను. ఇవాళ రేపు పోరలు ఎట్లున్నారే నువ్వు కూడా.
ఇక మనం అన్నట్టుగా అలా ఆడితే నేను చిన్నగా ఉన్నప్పుడు ఏమో గుడ్లు గుడ్లు అంటేనే పడకపోవు అసలు.
ఒక పువ్వుతో ఉడకబెట్టి గది నీళ్ళు పోసుకుంటుండే కానీ
నీళ్ళ నీళ్ళల్లో ఉడకబెట్టి పోసుకుంటు.
అదేమో పువ్వు అంటారు కానీ
ఏమోరా గుర్తొస్తలేదా పువ్వు పేరు. హర్షిత్ లెగ్ పీస్ వచ్చిందిరా నీకు. రాజు ఇది అడికరారా. అరే రాజు, కుండ చికెన్ వండుడు తెలుసా నీకు?
అయితే తెలియదు నాకు.
ఇంకా చూడు, ఫస్ట్ కారం,
నేర్పి. కారం,
ఉప్పు.
ఉప్పు,
ఉప్పు వేసుకున్నాడు అంటే ఎంత పడితే అంత వేసుకోకు, ఎంత తినాలనిపిస్తే అంత వేసుకో.
ఉప్పు వేసిన,
అల్లం పేస్ట్,
అల్లం పేస్ట్.
ఇవన్నీ కలుపుకొని ఇది కొంచెంసేపు మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పొయ్యి ముట్టించి అప్పటి వరకు ఇది అవుతుంది. పొయ్యి ముట్టిద్దాం. మ్యారినేషన్ అయిపోయింది. ఇది అంతా కుండలో నింపుకోవాలి.
ఎంతసేపు పెడతారా కుండలా?
ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాలు అంతే లేసేసినాక దీన్ని మోతకాకులతోటి, మోతకాకులు దొరుకుతాయి మోతకాకులు, లేకుంటే అట్టాకులు దొరుకుతాయి అట్టాకులు చూసి మంచిగా ప్యాక్ చేసుకోవాలి. ఇది తీసుకొని పొయ్యి మీద పెట్టు.
అంటే పెట్టుది.
తాడు తల తల పోయావా?
ఎవరికిరా సిగ్గులేదు వాడుకో, నువ్వు కళ్ళు తాగుతావా రా?
నాకు
వద్దు, తాగొద్దు నాని, తాగొద్దు.
పోయే పోయే
కొడితే పళ్ళు రాలిపోతారు.
అరే పెద్ద మామిడికాయ దొరికిందిరా. జనాన్ని తిను, తీసుకోర్రు అందరు.
చెప్పండి డాడీ.
అరే తిని టేస్ట్ ఎట్లుంది చెప్పురి.
చెప్పి
అరే శ్రీత్ నీకు లెగ్ పీస్ రా. ఏ రా శివ,
డాడీ తిట్టే చెప్పేసా.
నాకు కూడా వచ్చిందా రే? శివగానికి మొత్తం ఉల్లిగడ్డలే పడ్డాయిరా. చే తాగుర్రా ఇక, దావత్ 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 అని ఏడ్చిర్రు, తాగుర్రు.
ఏ ఏం చల్లగా ఉంది.
వస్తుందిరా కళ్ళు. బా నిజంరా, ఏమో అనుకున్నా బీలరు అనుకున్నా కానీ తెల్లగాళ్ళు ఎంత మంచిగా ఉందిరా.
కూర కూడా మస్తు అయింది.
ఏమో నేను తినలే, తిని చెప్తా.
డాడీ
సరిపోయిందారా దావతు?
అబ్బా హిమాలయమైంది బా, జబర్దస్త్ దావత్ ఇచ్చినావు.
ఇంకా కాగుతారా తెప్పియాలనా?
ఏ చాలు బావ, మస్తు అయింది.
చాలు బావా, మస్తు అయింది.
ఇదే దావత్ అవుతలే.
సరే మరి పోదామా ఇక?
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
గంట కొట్టడం మర్చిపోకండి.
డాడీ.